Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో టమాటా rice అనమాట. టమాటా rice చూపిస్తున్నాను. ఇదైతే చాలా easy అనమాట. మీకు ఎప్పుడైనా rice కర్రీస్తో బోర్ కొట్టినా, లేదు ఎవరైనా వచ్చారు అప్పటికప్పుడు చేయాలనిపించినా సరే ఒక 15 మినిట్స్లో ఈ rice అయితే చేసుకోవచ్చు మనము. సో ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు చూపిస్తాను చూడండి. దీనికి మనకి మెయిన్ paste కావాల్సింది ఏంటి అంటే కొంచెం ఎండుమిర్చి, అల్లము, చిన్న చింతపండు అండ్ టమాటా అండ్ వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, ఇవన్నీ కలిపేసేసి బాగా paste చేసుకోండి. చూసారు కదా, ఇలాగ బాగా paste చేసుకోండి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాము. సో అందులో కొంచెం ఆయిల్ వేసుకుని అందులో పచ్చెనపప్పు, అది బాగా వేగిపోయాక అందులోనే మనము తాలింపు దినుసులు కూడా వేసుకోవాలి. దీనికి ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు అండ్ ఎక్కువ ఐటమ్స్ కూడా మనకు అక్కర్లేదు. ఓన్లీ టమాటా అండ్ కొత్తిమీర ఎలాగ ఉంటుంది, లేకపోయినా సరే స్కిప్ చేయొచ్చు, ఏం పర్వాలేదు. అండ్ మీకు అల్లం వెల్లుల్లి paste విడిగా ఉంది, అల్లం వెల్లుల్లి లేవంటే కూడా అల్లం వెల్లుల్లి paste వేసుకోవచ్చు. సో నేనేంటి అంటే అలాగ paste చేస్తాను కదా అని వేసేసాను. సో చూసారు కదండి, రెండు మగ్గిపోయాక కొంచెం మసాలా ఫ్లేవర్ కోసం 2 దాల్చిన చెక్క అండ్ 1 ఇలాచి అండ్ కొంచెం 4 మిరియాలు అండ్ 3 లవంగాలు, ఇవన్నీ వేసుకుని బాగా కలిపేసుకోండి. కలుపుకున్నాక మనకి ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. చూసారు కదండి, ఇందులోనే మనము కట్ చేసి పెట్టుకున్నాం. ఇందాక మనం ఎండుమిర్చి వేసాం కదా, సో దాన్ని బట్టి చూసుకుని మీరు ఎంత rice చేసుకున్నా దాన్ని బట్టి కారం చూసుకుని చిల్లీస్ వేసుకోండి. చిల్లీస్ కొంచెం వేగాక అందులోనే మనము ఆనియన్స్ కూడా వేసుకుందాము. అండ్ మీకు ఇష్టమైతే కనుక ఇందులో పొటాటోస్ కూడా వేసుకోవచ్చండి. పొటాటోస్ కూడా కట్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదండి, సాల్ట్ వేసుకుని ఇవన్నీ మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇందాక చేసుకున్న paste ఉంది కదండి, అది ఇందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇది పచ్చివాసన పోయే వరకు మనము బాగా వేయించుకోవాలండి. ఇందులో కొంచెం మనము పసుపు యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని బాగా కలుపుకుని కొంచెంసేపు మగ్గబెట్టుకుందాము. ఈలోపు నేను rice అయితే వండాను అనమాట. మీ దగ్గర ఆల్రెడీ వండేసిన rice ఉంటే కనుక ఇంకా మీరు సపరేట్ చేయక్కర్లేదు. నేనైతే కొంచెం బాగా వేడిగా ఉంది కదండి, అలా కలిపేస్తే ముద్దయిపోద్దన్న ఉద్దేశంతో నేను కొంచెం తీసుకున్నాను. చూసారు కదండి, ఇదైతే ఇప్పుడు బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనము కొంచెం కారం వేసుకుందాము. నా అయితే కొంచెం చిల్లీస్ కారం లేవు, అందుకని కొంచెం కారం వేసాను నేను. ఇందులో కొంచెం గరం మసాలా, ఆ పేస్ట్గా గరం మసాలా అంటుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. సో చూసారు కదండి, అయిపోయింది. అంతేనండి. ఈ paste ఈ రైస్లో కలుపుకొని మీకు సాల్ట్ తక్కువైతే సాల్ట్ చూసుకుని కలుపుకోండి. ఎంతో easy and tasty tomato rice ready అయిపోయింది. జర్నీస్లో కానీ లేదు ఎప్పుడైనా మీరు evening చేసుకుని తిన్నా సరే చాలా బాగుంటుంది. ఇదైతే పెరుగు రైతాతో తింటే అదిరిపోతుంది అనమాట కాంబినేషను. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.